Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభములండి. నేను గత సమయం వీడియోలో పోస్ట్ చేసినప్పుడు నాకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు, మగబిడ్డని ఇస్తానని చెప్పి. మగబిడ్డ జన్మించిన తర్వాత సాక్ష్యాన్ని పంచుకుంటానని చెప్పాను. ఇప్పుడు నా చేతిలో ఉన్నది దేవుడు వాగ్దానం చేసి ఇచ్చిన మగబిడ్డ అనమాట. ఈ ప్రెగ్నెన్సీ జర్నీ వచ్చేసి నాకు ఫస్ట్ 3 మంత్స్ చాలా ఇబ్బంది అయింది. నేను చాలా ఇబ్బందిగా ఉండడం జరిగింది. వామిటింగ్స్ వల్ల అవన్నీ కూడా చాలా ఇబ్బందిని ఫేస్ చేశాను. సంఘం చాలా ప్రార్థన చేశారు నా కోసం. మా వారు లేదా నేను ప్రే చేసుకున్న ప్రేయర్స్ మాత్రమే కాకుండా మా సంఘస్థులందరూ కూడా మా కోసం చేసిన ప్రార్థన నాకు ఎంతగానో హెల్ప్ అయింది. తర్వాత ప్రెగ్నెన్సీ 4th month నుంచి దేవుడు నాకు శక్తిని అనుగ్రహించారు. ఇక డెలివరీ అయ్యేంత వరకు కూడా ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా నాకు బిడ్డకి దేవుడు క్షేమాన్ని అనుగ్రహించారు. ప్రెగ్నెన్సీ అంతా కూడా నేను నా భర్త దగ్గరే ఉన్నాను. నేను ఒంటరిగానే ఉన్నప్పుడు, అంటే మా భర్త నేను ఇద్దరం మాత్రమే ఉన్నాము. నా భర్త డ్యూటీకి వెళ్ళినప్పుడు నేను ఒక్కదాన్నే ఉండడం జరిగింది. ప్రెగ్నెన్సీ అంతా కూడా ఒంటరిగానే గడపడం జరిగింది. నేను ఒంటరిగా ఉండినను నీవు నన్ను సురక్షితంగా నివసింపజేయుదువు అని లేఖనంలో ఉన్నట్టు ప్రకారముగా దేవుడు ఒంటరిగా ఉన్నప్పటికీ కూడా నాకు బిడ్డకి ఏ అపాయము కలగకుండా సంపూర్ణమైన క్షేమాన్ని, ఆరోగ్యాన్ని దయచేశారు. ఇక ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి చూసుకుంటే నాకు బీపీ అనేది కంటిన్యూస్గా ఉంది. BP first pregnancy 3rd month నుంచి ట్యాబ్లెట్స్ యూస్ చేస్తున్న దగ్గర నుంచి కూడా కంటిన్యూగా 9th month వరకు బీపీ ట్యాబ్లెట్స్ యూస్ చేయడం జరిగింది. అయితే ఇక 7th month వస్తుంది అనగా కూడా బీపీ ట్యాబ్లెట్స్ ఉన్నాయి అని చెప్పినప్పుడు, లేదా ఎర్లీగా బీపీ ట్యాబ్లెట్స్ వాడేటప్పుడు అందరూ ఏమన్నారంటే, ఖచ్చితంగా నీకు బీపీ ఎక్కువ ఉంటే కనుక సిజేరియన్ అవకాశం ఉంటుంది, సిజేరియన్ అవుతుంది, నార్మల్ డెలివరీ కష్టం అవుతుంది, సో జాగ్రత్త అని చెప్పి చాలామంది చెప్పారు. నేను కూడా చూద్దాము తగ్గుతుంది బీపీ అని అనుకున్నాను. కానీ అది తగ్గుతూ పెరుగుతూ కంటిన్యూగా ఉంది. సో నేను ప్రెగ్నెన్సీ అంతా కూడా బీపీ ట్యాబ్లెట్స్ యూస్ చేయడం జరిగిందనమాట. బీపీ ట్యాబ్లెట్స్ యూస్ చేస్తూనే 7th మంత్లో ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు డాక్టర్ ఖచ్చితంగా చెప్పేశారు, నీకు బీపీ ఉంది కాబట్టి నీకు నార్మల్ డెలివరీ అయితే జరగదు, ఖచ్చితంగా సిజేరియనే జరుగుతుంది అని కన్ఫర్మ్ చేసి చెప్పేశారు. ఇక నాకు అంతగా డాక్టర్ చెప్పేసరికి నేను కూడా ఫిక్స్ అయిపోయాను, నేను నార్మల్ డెలివరీకి బీపీ ఎక్కువ ఉంది కాబట్టి మేబీ నార్మల్ డెలివరీ అవ్వకపోవచ్చు, సిజేరియన్ అవ్వచ్చు అన్న ఉద్దేశానికి వచ్చేసాను. ఇక 7th month అయిపోయిన దగ్గర నుంచి 8th month నుంచి వేరొక హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడ డాక్టర్ కూడా మీరు కంటిన్యూగా యూజ్ చేస్తున్నారు కాబట్టి సడన్గా మానేయడం కూడా చాలా ప్రమాదం, సో కంటిన్యూ చేయండి బీపీ ట్యాబ్లెట్స్ అని చెప్పారు. సో ఇక నాకు అనిపించింది నాకు సిజేరియనే జరుగుతుంది, నేను కూడా నార్మల్ డెలివరీ నేను బిడ్డని కనేంత శక్తి నాకుందా అన్న అనుమానం కూడా నాకు వచ్చేసింది. ఇక అలా జరుగుతూ ఉండగా 9th month enter అయిపోయింది.
9th month అంటే ఆగస్టు 23కి నాకు యాక్చువల్గా ఇచ్చిన డేట్ అనమాట. కానీ ఆగస్టు 6న అనుకోని రీతిగా నాకు ఉమ్మనీరు లీక్ అవ్వడం జరిగింది. ఉమ్మనీరు అంటే బల్క్గా లీక్ అయిపోతుందంట. బట్ దేవుని దయని బట్టి ఎర్లీ మార్నింగ్ ఉమ్మనీరు లైట్గా లీక్ అవ్వడం స్టార్ట్ అయింది. వెంటనే మేము అది గ్రహించుకొని తెలిసిన వారిని సజెషన్ అడిగి వెంటనే హాస్పిటల్కి వెళ్ళిపోవడం, జాయిన్ అయిపోవడం జరిగింది. హాస్పిటల్కి వెళ్ళిన వెంటనే అది ఉదయం కాబట్టి బీపీ ట్యాబ్లెట్స్ ఇంకా వేసుకున్నావా లేదా అని డాక్టర్ అడిగి బీపీ ట్యాబ్లెట్స్ ఇచ్చారు. నీకు ఉమ్మనీరు లీక్ అవుతుంది, తప్పకుండా డెలివరీ అయిపోతుంది ఈరోజు, కాకపోతే బేబీ వస్తుందా లేదా, సిజేరియన్ అవుతుందా అనేది చూద్దాము అని అన్నారు. సరే అని నేను అలాగే ఇంకా ట్యాబ్లెట్స్ అప్పటికి ఇంకా నొప్పులు స్టార్ట్ అవ్వలేదు కాబట్టి నొప్పులు రావడం కోసం చిన్న ట్యాబ్లెట్ ఇచ్చారు, అది నేను వేసుకున్నాను. అలాగా నెమ్మది నెమ్మదిగా ఆ నొప్పులు స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇక ఆఫ్టర్నూన్ నుంచి విపరీతంగా నొప్పులు అనేవి పెరిగిపోయాయి అన్నమాట. ఇంటెన్సిటీ బాగా ఎక్కువైపోతుంది. నొప్పులు తీస్తూ తీస్తూ ఉన్నాను, కానీ ఒకనొక స్టేజ్కి వచ్చేసరికి నొప్పులు అంటే భయం వేసిపోయింది నాకు. నేను ఇంకా నొప్పులు తీయలేను, నేను ఇంకా కనలేను, నేను చచ్చిపోతానేమో అన్నంత భయంగా ఆ నొప్పులు ఇంటెన్సిటీ ఉందన్నమాట. ఆ రీతిగా నొప్పులు తీస్తూ ఉన్నాను. ఇక 3 అవర్స్ పాటు విపరీతంగా నొప్పులు వచ్చాయన్నమాట. సో నొప్పులు పడుతుండగా డాక్టర్ వచ్చారు. డాక్టర్ చెక్ చేసి ఒకటే అన్నారు, మీ బేబీ ఆల్రెడీ డ్రాప్ అయిపోయింది. నేను అనుకున్న ప్రెగ్నెన్సీ అంతలో కూడా బేబీ తనంతట తాను కిందకి వచ్చేస్తే బాగుండు, డ్రాప్ అయిపోతే బాగుండు, నేను నొప్పులు తీస్తానా లేదా, నాకు అంత శక్తి ఉందా లేదా, నార్మల్ డెలివరీకి నేను అంత నొప్పులు పడలేను, నాకంత ధైర్యం లేదు, నేను తీయలేను నొప్పులు అని అనుకున్నాను. బట్ ప్రెగ్నెన్సీ అంతట్లో కూడా నేను చేసుకున్న ప్రార్థన ఒక్కటే, యెషయా గ్రంథంలో రాయబడి ఉంటుంది, ఆమెకి ప్రసవ వేదన కలగగానే కుమారులు కలిగెను అన్న వాక్యం ఉంటుందన్నమాట. ఆ రిఫరెన్స్ నాకు గుర్తులేదు వాస్తవానికి, కానీ యెషయా గ్రంథంలో ఉంటుంది. ఆ వాక్యాన్ని పట్టుకునే నేను ప్రెగ్నెన్సీ అంతా కూడా ప్రేయర్ చేసుకోవడం జరిగింది. దేవుడి దయని బట్టి ఉమ్మనీరు లీక్ అవ్వడం, బేబీ తనంతట తానే కిందకి డ్రాప్ అయిపోయింది అని ఎప్పుడైతే డాక్టర్ చెప్పిందో వెంటనే నాకు ఇంకా ఖచ్చితంగా నార్మల్ డెలివరీ అయిపోతుందని అప్పుడు దేవుని బట్టి నేను ధైర్యం తెచ్చుకున్నాను. అప్పుడు వరకు కూడా నేను నొప్పులు తీస్తున్నాను కానీ నా వల్ల అవుతుందా అవ్వదా అన్న చాలా భయంతో ఉండిపోయాను. బట్ ఎప్పుడైతే బేబీ డ్రాప్ అయిందని డాక్టర్ చెప్పారో దేవుడు నాకు అవకాశాన్ని ఇచ్చారు, నేను వదులుకోకూడదు దీన్ని, ఆపరేషన్ అది చేసేస్తారు లేకపోతే అని చెప్పి నేను దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని బేబీని పుష్ చేయడానికి ప్రయత్నించాను. లేబర్లో రూమ్లోకి వెళ్ళిన తర్వాత ప్రభువా నేనైతే ఎక్కువసేపు ఉండలేనని ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడే ప్రేయర్ చేసుకున్నాను. బట్ లేబర్ రూమ్లోకి వెళ్ళిన 15-20 నిమిషాల లోపే ఈ బేబీ బయటికి రావడం అనేది జరిగిందనమాట. ఈ విధంగా ప్రెగ్నెన్సీ అంతా కూడా నేను ఒంటరిగానే ఉన్నాను. ఆఫ్టర్ డెలివరీ, పోస్ట్ డెలివరీ తర్వాత కూడా నా భర్త దగ్గరే నేను ఉండడం జరిగింది. సో అప్పటి నుంచి ప్రెగ్నెన్సీ ఉన్న దగ్గర నుంచి కూడా నేను, నా భర్త, ఈ బిడ్డ కూడా మొత్తము కూడా దేవుని మీదే ఆధారపడడం, ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి నమ్ముకొని దేవుని మీదే ఆధారపడడం అనేది జరిగింది. మేము దేవుని మీద ఎంత ఆధారపడ్డామో, ఎంత విశ్వాసం ఉంచామో దానికి 1000 రెట్లు ఎక్కువగా దేవుడు తన కృపను చూపించి మాకు తోడుగా ఉండి నార్మల్ డెలివరీ అవడానికి సహాయం చేశారు. నార్మల్ డెలివరీ అయిన తర్వాత నేను కోలుకోవడానికి కూడా చాలా తొందరగా కోలుకోవడానికి, నా పనులు నేను చేసుకోవడానికి దేవుడు సహాయం చేశారు. ఎందుకంటే నేను చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, అందరూ ఉన్నా కూడా ఏమీ లేని వరముగా ఒంటరిగా మిగిలిపోయాం మేము. కానీ ఒంటరితనంలో కూడా దేవుడు మాకు తోడుగా ఉండి మాకు సహాయం చేస్తూ ఉన్నారు. మీరు నమ్మరు చెప్తే, నా కన్న తల్లి నన్ను విడిచి డెలివరీ అయిన తర్వాత రోజే హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయారు. హాస్పిటల్లో నేను, నా భర్త, నా బిడ్డను చూసుకుంటూ ఉన్నాము. మా అత్తగారు 2 days ఉన్నారు. ఆ తర్వాత అత్తగారు తన బాధ్యతల నిమిత్తం ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత నుంచి నా భర్త, నేనే మా బిడ్డను చూసుకుంటూ ఒంటరి వారంగా మిగిలిపోయాము. కానీ దేవుడు మాత్రం మమ్మల్ని విడిచిపెట్టలేదు. ఇక ఈ డెలివరీ అయిపోయిన తర్వాత, పోస్ట్ డెలివరీ తర్వాత కూడా నేను నా భర్త దగ్గర ఉండటం దేవుడి దయను బట్టి. చాలామంది అంటూ ఉంటారు, వాక్యంలో కూడా చెప్పబడుతుంది ఏంటంటే, భార్య దొరికిన వానికి మేలు దొరికిన, గుణవతి అనే భార్య దొరుకుట అరుదు అని రాయబడి ఉంటుంది. కానీ నేను నా అనుభవపూర్వకంగా ఒక మాట అయితే చెప్తాను, భార్య దొరకటం అరుదైతే ఎలా ఎంత ఉందో, గుణవంతుడైన భర్త దొరకడం కూడా దేవుని కృపే. గుణవంతుడైన భర్త, మంచి భర్త దొరకడం కూడా దేవుని యొక్క బహుమానమే. నా తల్లి నన్ను విడిచి వెళ్ళిపోయినప్పటికీ కూడా నా భర్త నాకు కన్న తల్లిలాగా, కన్న తండ్రిలాగా నా బిడ్డకి నాకు కూడా సేవలు చేశారు. ఇందును బట్టి దేవునికి మాత్రమే నేను సమస్త మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నాను. నా భర్త కోసం దేవుడు నన్ను ఏర్పాటు చేశారో లేదో నాకు తెలియదు, కానీ నా కోసం మాత్రం నా భర్తని తప్పకుండా దేవుడే ఏర్పాటు చేశారు. ఇక మా ఇద్దరి ఒంటరి జీవితాల్లోకి ప్రవేశించిన ఒక నమ్మకం, హోప్ ఈ కుమారుడు. అందుకే ఈ కుమారుడికి ముద్దుగా హోప్ అని పేరు పెట్టుకున్నాం. ఇది నిజముగా ఈ యొక్క బిడ్డ దేవుడిచ్చిన వరం, దేవుడిచ్చిన బహుమానం, దేవుడిచ్చిన స్వాస్థ్యం. అందుకే లూకా సువార్త 1వ అధ్యాయము 59వ వచనం ప్రకారం, 2వ అధ్యాయము 21వ వచనం ప్రకారం, ఈ బిడ్డ పుట్టిన 8వ రోజున ఈ బిడ్డకి దేవునికి ప్రార్థన చేసుకుని ఈనోకు వర్మ అనే పేరుని పెట్టుకోవడం జరిగింది. ఇక లూకా సువార్త 2వ అధ్యాయం 22వ వచనం నుంచి 24, లేవీకాండం 12వ అధ్యాయం 1 నుంచి 5 వచనాల ప్రకారంగా మమ్మల్ని మేము శుద్ధి చేసుకుని 33వ రోజు తర్వాత మేము సన్నిధికి వెళ్ళడం, సంఘంలో సాక్ష్యం పంచుకోవడం అనేది జరిగింది. ఈ విధంగా దేవుడు నాకు నార్మల్ డెలివరీ అవ్వడానికి, బీపీ ఉందని చెప్పారు, టెన్షన్ పడ్డాను. నార్మల్ డెలివరీ అవుతుందని నేను అస్సలు నమ్మకం ఉంచుకోలేదు. ఎందుకంటే నా మీద నాకే నమ్మకం లేదు, ఖచ్చితంగా ఆపరేషన్, నేను నొప్పులు తీయలేనని అనుకున్నాను. బట్ అద్భుతమైన రీతిగా దేవుడు ఈ బిడ్డను బయటికి తీసుకొచ్చాడు. 10, 15, 20 నిమిషాల్లోనే లేబర్ రూమ్లో ఈ బిడ్డ బయటకు వచ్చిందంటేనే దేవుడు చేసిన గొప్ప అద్భుతం అర్థమవుతుంది.
అప్పుడు అనిపించింది నాకు, కీర్తనల గ్రంథంలో దావీదు గారు రాస్తారు ఏంటంటే, నువ్వు నన్ను గర్భం నుంచి, నా తల్లి గర్భం నుంచి నన్ను తీసిన వాడు నీవే కదా, నేను గర్భంలో ఉండగా నా ఆధారం నీవే కదా, నా తల్లి నన్ను కన్నది మొదలుకొని నా దేవుడు నీవే అని దావీదు గారు కీర్తనల గ్రంథంలో ఎందుకు రాశారా అనుకున్నాను. బట్ ఈ బిడ్డ పుట్టేటప్పుడు, పుట్టిన తర్వాత నేను ఆ వాక్యం చదువుకున్నప్పుడు నాకు అర్థమైంది, నిజమే కదా, ఈ బిడ్డని గర్భంలోంచి తీసింది దేవుడే కదా, గర్భంలో పడింది మొదలుకొని పుట్టిన తర్వాత కూడా దేవుడే కదా ఈ బిడ్డకి ఆధారంగా ఉన్నాడు అని నాకు అప్పుడు అనిపించింది. దేవుడి దయను బట్టి, దేవుని కృపను బట్టి ఈ బిడ్డ పుట్టింది మొదలుకొని అనేక మంది ప్రార్థనలు ఈ బిడ్డకి తోడుగా ఉన్నాయి. సో దేవుడు ఈ విధంగా నార్మల్ డెలివరీ అసలు అవ్వదు, ఆపరేషన్ అవుతుందని నాకే నమ్మకం లేని పరిస్థితిలో నేనున్నప్పుడు దేవుడు తన స్వహస్తాలతో ఈ బిడ్డను బయటికి తీసి నార్మల్ డెలివరీ అవడానికి కృప చూపించారు. నమ్మని వారికి ఇది ఒక నార్మల్గా అనిపించు, నేను చెప్పే మాటలు సహజంగా అనిపించవచ్చు, కానీ అనుభవపూర్వకంగా నేను అనుభవించాను కాబట్టి ఇది దేవుడు నా జీవితంలో చేసిన గొప్ప సాక్ష్యం అని సంతోషంగా పంచుకోగలుగుతున్నాను. ఎందుకంటే నాకే నమ్మకం లేదు నార్మల్ డెలివరీ అవుతుందని, కానీ నా నమ్మకానికి మించిన దేవుని ప్రేమ, కృప, దయ మాకు తోడుగా ఉండి మాకు నార్మల్ డెలివరీ అవ్వడానికి, తర్వాత ఆరోగ్యంగా బిడ్డ నేను ఉండడానికి దేవుడు సహాయం చేశారు. అలాగే ఈ బిడ్డ పుట్టిన తర్వాత కామెర్లు ఉన్నాయని చెప్పారు. కామెర్లు ఉన్నాయని చెప్పిన తర్వాత ఒంటరిగా హాస్పిటల్కి నేను నా భర్త మాత్రమే వెళ్ళాం బిడ్డను తీసుకొని. ఎప్పుడైతే డాక్టర్ ఆ విధంగా చెప్పారో ఒంటరిగా ఉన్నాం మేము, ఒంటరి అయిపోయాం, నా కుమారుడు కూడా ఒంటరిగా వచ్చాము, ఈ బిడ్డను తీసుకొని ఎవరు లేని వారముగా బిడ్డ అపాయకర పరిస్థితుల్లోకి వచ్చేసాడా అని ఎంతో హాస్పిటల్ దగ్గర దుఃఖపడడం, ఏడవడం జరిగింది. కానీ ఆ సమయంలో నాకు అనిపించింది, నా బిడ్డకి దేవుడు నన్నే తల్లిగా, నా భర్తనే నన్నే తండ్రిగా, తల్లిగా, స్నేహితులుగా, బంధువులుగా, అత్తగా, మామగా, అమ్మమ్మగా, నానమ్మగా ఏర్పాటు చేశాడని నాకు అనిపించింది. అప్పుడు దేవుని మీద భారం వేసి మేము కామెర్లకి వాళ్ళు డాక్టర్స్ ఇచ్చిన చిన్న చిన్న ట్రీట్మెంట్స్ టానిక్స్ అవి యూజ్ చేసాము. మరలా చెకప్కి రమ్మన్నప్పుడు కూడా వెళ్ళాము. కానీ ఈసారి బ్లడ్ టెస్ట్ చేసి బేబీకి 14 పాయింట్స్ ఉంది అని చెప్పారు. 14 పాయింట్స్ అనేది చాలా రిస్క్ అని చెప్పడం జరిగింది. కానీ దేవుని మహాకృపను బట్టి నా బ్లడ్ అలాగే బేబీ యొక్క బ్లడ్ గ్రూప్ ఒకటే అవడం చాలా క్షేమకరమైంది. అలాగా వాళ్ళు ఇచ్చిన టానిక్స్ యూజ్ చేస్తూ దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఉండగా అనుకోని రీతిగా యాక్చువల్గా 17 మాకు తెలిసిన ఒక స్నేహితురాలి బిడ్డకి 17 పాయింట్లు కామర్లు వస్తే ఆ బిడ్డని బాక్స్లో పెట్టడం జరిగింది. కొన్ని వేల రూపాయలు ఖర్చు అయినాయి. కానీ ఈ బిడ్డకి 14 పాయింట్లు ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి అని డాక్టర్స్ చెప్పారు. కానీ దేవుడి మీద భారం వేసి మా వంతు ప్రయత్నాలు మేము చేసినప్పుడు దేవుడు ఆశ్చర్యకరమైన రీతిగా నెక్స్ట్ టైం తీసుకెళ్లేసరికి కామెర్లు తగ్గిపోయాయి అని డాక్టర్ చెప్పారు. ఇక మరలా రావసరం లేదు అని కూడా డాక్టర్ చెప్పారు. సో నార్మల్ చెకప్కి అయితే రమ్మన్నారు, కానీ కామెర్లు అయితే తగ్గిపోయినాయి అని చెప్పారు. ఈ విధంగా దేవుడు పుట్టిన దగ్గర నుంచి, పుట్టింది కాదు గర్భంలో బిడ్డ పడిన దగ్గర నుంచి పుట్టిన తర్వాత ఇప్పటికీ ఈ రోజు నేను వీడియో రికార్డ్ చేస్తున్నంత వరకు కూడా దేవుడి బిడ్డకి క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, భద్రతని దయచేశారు. అంతకు మించి తల్లినైన నాకు కూడా శక్తి, బలాన్ని అనుగ్రహించి ఒంటరిగా ఉన్న మేము ఎవరు లేని వారిగా బాధపడకండి అని దేవుడు తన వాక్యం ద్వారా ఎప్పటికప్పుడు బలపరుస్తూ, నీవు ఒంటరిగా ఉండినను సురక్షితముగా నేను ఒంటరిగా ఉండినను నీవు నన్ను సురక్షితంగా నివసింపజేయుదువు అన్న లేఖనము ప్రకారముగా దేవుడు మమ్మల్ని కాపాడుతూ సురక్షితంగా భద్రపరుస్తూ క్షేమాన్ని దయచేసి క్షేమానికి లేవనెత్తారు. ఈ విధంగా నాకు డెలివరీ అనేది జరిగింది. డెలివరీ తర్వాత ఈ విధంగా దేవుడు మాకు తోడుగా ఉండి మాకు క్షేమాన్ని, భద్రతని, ఆరోగ్యాన్ని, దీవెన ఆశీర్వాదములను దయచేస్తూ మా ప్రతి అవసరతను తీరుస్తూ మాకు తోడుగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఈ యొక్క సాక్ష్యాన్ని బట్టి సమస్త మహిమయు, ఘనతయు, ప్రభావములు కేవలం దేవుని నామమునకే చెల్లునుగాక.